మానవతా సంస్థ వివిధ సేవలు అందిస్తూ ప్రజలకు ఎంతో చేరువైందని ఆ సంస్థ మండలాధ్యక్షులు దేవరపల్లి రాయుడు బాబు అన్నారు. మానవతా మండల శాఖ ఆధ్వర్యంలో శ్రీ శ్రీనివాస కాలేజ్ నుండి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అర్చిగేట్ వరకు శనివారం శాంతి ర్యాలీ నిర్వహించారు. ఆగస్టు ఇరవై రెండు రెండు వేల నాలుగవ సంవత్సరంలో ఎన్ రామచంద్రారెడ్డి చేతుల మీదుగా స్థాపించబడిన మానవతా సంస్థ అనేక సేవలు అందిస్తూ ప్రజలకు చేరువవుతూ వచ్చింది. అంతేకాక దినదిన ప్రవర్ధమానమై రాష్ట్రంలోని పదమూడు జిల్లాలకు విస్తరించి తన కార్యకలాపాలను దాతల విరాళాలతో కొనసాగిస్తోంది. ఇందులో భాగంగా ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేను నుంచి ఇరవై రెండో తేదీ వరకు మానవతా శాంతి వారోత్సవాలు జరుపుతోంది. ఈ క్రమంలో ద్వారకాతిరుమలలో శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ శాంతి ర్యాలీలో అనేక మంది ద్వారకాతిరుమల మండల శాఖ కార్యవర్గం మరియు తణుకు మండల శాఖ ముఖ్యులు, దాతలు పాల్గొన్నారు. ముఖ్యంగా కాలేజ్ విద్యార్థులు ఈ శాంతి ర్యాలీలో పాల్గొని విజయవంతం చేశారు. కార్యక్రమంలో మానవతా సంస్థ సభ్యులు పలువురు పాల్గొన్నారు.
నాలుగులో నిర్మి ఇది స్థాపించడం ఆగస్టు ఇరవై రెండో తారీఖున స్థాపించారు దీన్ని.
నాలుగు నాలుగు ఆగస్ట్ ఇరవై ఆగస్ట్ ఇరవై రెండు.
అది వారు స్థాపించినది మొత్తం ఇప్పుడు ఉన్న ఆంధ్రప్రదేశ్ అంతా కూడా దీన్ని అభివృద్ధి జరిగిందమ్మా. ఇప్పటికి మొత్తం అన్ని రా పదమూడు జిల్లాల్లో కూడా ఈ మానవతా సంస్థ ఏర్పాటు జరిగింది. దీని ద్వారా ఏం చేస్తారంటే లేని విద్యార్థులకు ఎవరైనా పూర్ విద్యార్థులు ఉంటే వాళ్ళకి రెండు కోట్లతో మన ఇక్కడ మన జిల్లాలో అయితే రెండు కోట్లతో ఒక నిధిని ఏర్పాటు చేశారు విద్యానిధిని. దాని ద్వారా స్కాలర్షిప్ ఇవ్వటం, విద్య చదువుకున్న పిల్లలందరికీ స్కాలర్షిప్ ఇవ్వటం జరుగుతుందమ్మా. అదేవిధంగా వాళ్ళకి school books, tenth material books ఇవ్వటం, అదేవిధంగా మండలంలో ఎక్కడైనా ఇల్లు కాలిపోతే ఆ ఇల్లు కాలిపోయిన వాళ్ళకి ఆర్థిక సహాయం చేయటం, అదేవిధంగా వైద్య వైద్యం వైద్యం కూడా చేపించడం.
దానికి ఇది కాదమ్మా.
అంటే లయన్స్ క్లబ్ ద్వారా కానీ మానవతా సంస్థ ద్వారా కానీ వీళ్ళు ఏం చేస్తారంటే వైద్యాలు అన్నీ చేపించడం జరుగుతాయి. కంటి ఆపరేషన్లు కానీ ఇవన్నీ కూడా చేపించడం జరుగుతుంది. మానవతా సంస్థలు ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళు ముఖ్యంగా ఎన్నుకున్నది ఏంటంటే ఫ్రీజర్లు. ఎక్కడైనా ఎవరైనా చనిపోతే ఫోన్ చేయగానే ఉచితంగా ఫ్రీజర్ పంపించడం జరుగుతుంది అక్కడికి. ఆ ఫ్రీజర్తో పాటు శాంతిరథం ఇక్కడ నుంచి రాజమండ్రి తీసుకెళ్లాలంటే మామూలు వాళ్ళకి చాలా కాస్ట్ అవుద్ది. ఉచితంగా వాళ్ళ దగ్గర నుంచి ఒక రూపాయి కూడా తీసుకెళ్లకుండా శాంతిరథం ఏర్పాటు చేశారు. ఆ శాంతిరథానికి శ్రీనివాస్ గారు ఎంఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా మరి శాంతిరథం కూడా సమకూర్చింది మన మండలంలో. ఆ శాంతిరథం ద్వారా అందరికీ ఉచితంగానే దీన్ని ఊరు వరకు తీసుకెళ్లి ఆ దాన సంస్కారాలు ఉన్నతగా స్థితిలో ఉన్నతగా వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం లేకుండా ఉన్నతగా దాని సహకారం జరు చేస్తారమ్మా. అదేవిధంగా మానవతా సంస్థ ఇది అదని ఏం కాదు నాన్న, ఎవరైతే సహాయం కోరతారో వాళ్ళందరికీ సహాయం చేయటమే మానవతా యొక్క సభ్యుల యొక్క కర్తవ్యం. ఈ మండలంలో ఇప్పటికి వెయ్యి మంది.